గృహార్చనే స్వార్థం ప్రోక్తం. ఇంట్లో చేసుకున్నాం అనుకో, అది స్వార్థం కిందకి వస్తుంది. నీ ఇల్లు బాగుండాలి, నీ ఇంట్లో ఉన్న వాళ్ళు బాగుండాలి, నువ్వు బాగుండాలి, నీకు పుట్టేటువంటి పిల్లలు బాగుండాలి, వాళ్ళకి రక్షణగా నీ కులదేవత ఉండాలి, నీ ఇష్టదేవత ఉండాలి. అందుకేక నిత్యం మన ఇంట్లో ఇళ్లలో ఆరాధన చేసుకుంటాం. కాబట్టి అదేంటిది? స్వార్థం. ఫలితం వస్తుందా? మనం అనుకున్నంత గొప్పగా రాదు. రెండో విధానం ఉంది మనకి. శ్రీమాన్ సత్యనారాయణ రెడ్డి గారు లాంటి మహాదాతలు ఉన్నారు. అలాంటి వాళ్ళు శ్రమ వచ్చి గ్రామంలోని పెద్దలందరూ కూడా కలిసి వాళ్ళ శక్తి మేరకు మా గ్రామంలో ఆలయం కట్టాలి అని కట్టినటువంటి ఇలాంటి ఆలయంలో ఆలయేతు పరార్థకం.